హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఇవాళ మా పొలానికి వచ్చామండి. మా పొలంలో వరి చేనేసారు. వరి చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఎందుకంటే తుఫాన్ అని చెప్తున్నారు కదా, అందువల్ల క్లైమేట్ చాలా బాగుంది. ఇదేమో కంది చేను. ఒకటేమో వరి చేను, ఒకటేమో కంది చేను. చూడండి, కంది చేనులు ఇప్పుడే పూతకు వచ్చినాయి. కందులు వస్తాయి కొన్ని రోజులు ఆగితే. కందిపప్పు అండి, కందిపప్పు. పూలు వస్తున్నాయి. కొన్ని రోజులు ఆగితే కాయలు వస్తాయి. పిందులు వస్తున్నాయండి, ఇప్పుడే స్టార్ట్ అయింది పిందులు. ఇదిగోండి కందు పిందులు. మా చేనుకి లోపలికి వెళ్ళే దారి. గడ్డి చూడండి, అసలు ఎంత పచ్చగా ఉందో. ఇంకా ముదిరిపోయింది బాగా గడ్డంతా. అయినా చాలా బాగుంది, గడ్డి కూడా చాలా బాగుంటుంది <laughs> చూడ్డానికి. చూడండి ఫ్రెండ్స్, క్యారేజీ కూడా తెచ్చుకున్నాం, పొలంలో అన్నం తిందామని. అటు మా చేను పక్కన చేను అనమాట ఇది. ఇక్కడ అన్నం తిందామని చెట్టు కింద కూర్చొని ఇటు వచ్చామన్నమాట. బాగుంది కదా, అక్కడ నీళ్ళు బోరు కూడా ఉంది. మా చేను పక్కన చేను ఇది. అంత గడ్డి గడ్డే, ఏం వేయలేదు అనుకుంటా ఈ చేనులో. చూడండి అసలు ఎంత గడ్డి ఉంది. అందుకనే ఆవులు గేదెలు, ఆవులు ఎటు వెళ్ళినాయి, ప్రస్తుతానికి గేదెలే.
అదిగోండి, ఆ చివర కనిపిస్తుంది, అదే మా కంది చేను. ఇదిగో అది కంది చేను మాది. వరి చేను కోతకు వచ్చేసిందండి. ఇటు నుంచి వెళ్ళేది చేను లోపలికి. స్ట్రైట్గా వెళ్తే అక్కడ దాకా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రేగిపళ్ళు చెట్టు ఎంత పెద్దగుందో. ఇప్పుడే పూతకొస్తుంది. ఇదిగండి, పూతకొస్తుంది. పూతకొస్తుంది. అది కూడా పెద్ద చెట్టు. ఈ ఫ్లవర్స్ చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. రెండు కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఎల్లో ఉంది, పింక్ ఉంది. బాగున్నాయి. ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.